Made for each other కాదు కాదు మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్ అనే సరికొత్త షో రాబోతుంది. ఈ షో ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, షో ఎక్కడ జరుగుతుంది, షోకి ఎవరెవరు జోడీలుగా రాబోతున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. రియాలిటీ షో అయిన బిగ్ బాస్ షో చూసి చూసి షో అయిపోయిన తర్వాత కొంచెం బోర్గా ఫీల్ అవుతున్నాం కదా. అందుకని జియో హాట్స్టార్ వాళ్ళు సరికొత్త రియాలిటీ షోని తీసుకొచ్చారు. దాని పేరే మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్.
ఈ షో బిగ్ బాస్ లాగా హండ్రెడ్ డేస్ అయితే ఉండదు. షో మొ షో మొత్తం ఆరు వారాలు మాత్రమే ఉంటుంది. ఈ షోకి పెళ్ళైన కపుల్స్, ఆల్రెడీ లివింగ్లో ఉంటున్న కపుల్స్ వస్తున్నారు. ఇంతకుముందు మనకి చాలా జోడీస్తో షో జరిగినాయి, స్మార్ట్ జోడీ. కానీ ఈ షో మాత్రం స్మార్ట్ జోడీలాగా ఉండదు. స్మార్ట్ జోడీ స్టేజ్ పైన జరిగింది, కానీ మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్ ఈ షో మాత్రం స్టేజ్ పైన జరగదు. దీనికోసం స్పెషల్గా ఒక విల్లాలో షూట్ జరుగుతుంది. ఫస్ట్ ఈ షో కోసం గోవాలో సెట్ వేయాలనుకున్నారు, కానీ హైదరాబాద్లో ఒక విల్లాలో ప్లాన్ చేశారు. ఈ షో ఫిబ్రవరి ఫిఫ్టీన్త్న స్టార్ట్ అవుతుంది. ఈ షోకి ఆడియన్స్ ఓటింగ్ ఉండదు, ఓన్లీ జడ్జెస్ ఉంటారు, వాళ్ళే డిసైడ్ చేస్తారు. షో మొత్తం సగం షూటింగ్ అయిపోయిన తర్వాత నుంచి మనకి టెలికాస్ట్ చేస్తారు. బిగ్ బాస్ ఎలా ఉంటుంది, మనకి ముందు రోజు షూట్ అయిపోయినాక మనకి నెక్స్ట్ డే చూపిస్తారు. కానీ ఈ ఈ షో మాత్రం అలా ఉండదు. సగం షూట్ అయిపోయిన తర్వాత నుంచి వాళ్ళు ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకి ఎపిసోడ్స్ లాగా వేయడం జరుగుతుంది. ఈ షోలో కూడా బిగ్ బాస్ లాగా టాస్కులు జరుగుతాయి, గొడవలు జరుగుతాయి, కొన్ని టాపిక్స్ మీద మాట్లాడడం జరుగుతుంది. అవన్నీ ఈ షోలో కూడా మనం చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఈ షోకి యాంకర్ శ్రీముఖిని తీసుకుంటున్నారు. జడ్జెస్ కన్ఫర్మ్ అయితే రాధ గారు ఆల్రెడీ కుక్కు విత్ జాతిరత్నాలు దాంట్లో జడ్జి లాగా చేశారు. సో ఇందులో కూడా రాధ గారు కన్ఫర్మ్. ఇంకొక జడ్జ్ కూడా ఉన్నారు, కానీ కన్ఫర్మ్ అయితే లేదు. ఈ షోలో మొత్తం ఎనిమిది నుంచి పది జంటలు అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు. అందులో మనకి సోషల్ మీడియాలో వినబడుతున్న పేర్లు తెలుసుకుందాం. ఫస్ట్ పేరు రాహుల్ సిప్లిగంజ్, హరిణ్య రెడ్డి. వీళ్ళకి రీసెంట్గా పెళ్ళయింది. వీళ్ళు సంక్రాంతి ఈవెంట్కి కూడా వచ్చారు. వీళ్ళైతే కన్ఫర్మ్. సెకండ్ పేరు దువ్వాడ శ్రీనివాస్ గారు, మాధురి గారు, వీళ్ళు కూడా కన్ఫర్మ్. థర్డ్ కపుల్స్ వచ్చేసి ప్రియాంక జైన్, శివ్, వీళ్ళిద్దరూ కన్ఫామ్గా షోలో ఉంటారు. ఫోర్త్ పేరు హరిత హరీష్ గారు. హరిత హరీష్ గారు అగ్ని పరీక్షలో మాస్క్ మ్యాన్గా పరిచయం అయ్యి బిగ్ బాస్లోకి అయితే వచ్చారు. సో హరీష్ గారు ఎంతైతే ఫేమస్ అయ్యారో హరిత గారు కూడా అంతే ఫేమస్ అయ్యారు. సో వీళ్ళిద్దరు జంట అయితే మనం ఈ షోలో చూడొచ్చు. నెక్స్ట్ కపుల్ వచ్చేసి శుభశ్రీ అజయ్ మైసూర్ గారు. వీళ్ళకి టూ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి. ఈ కపుల్స్ కూడా ఈ షోకి వస్తున్నారు. నెక్స్ట్ కపుల్ వచ్చేసి మహేష్ శాండ్రా. ఈ కపుల్ కూడా ఈ షోకి వస్తున్నారు. మహేష్ గారు సీజన్ సిక్స్లో కీర్తి కోసం ఫ్యామిలీ వీక్లో వచ్చిండు. సో తన పిక్ చూస్తే గుర్తుపడతారు మీరు. ఇంకొక కపుల్ వచ్చేసి వాసంతి పవన్, వీళ్ళు కూడా ఈ షోలో కనిపించబోతున్నారు. ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి, వాళ్ళు ఇంకా కన్ఫర్మ్ అవునో కాదో తెలీదు. కానీ సోషల్ మీడియాలో వినబడుతున్న పేర్లు మాత్రం ఇవి. ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి. శోభా శెట్టి ఇంకా యశ్వంత్ వీళ్ళు మాత్రం డ్రాప్ అయ్యారు. లాస్య గారు, మంజునాథ్ గారు, ఇంకా ఏక్నాథ్, హారిక, ప్రేరణ, శ్రీపాద్, అమర్ ఇంకా తేజు వీళ్ళని కూడా అడిగారు. కానీ అమర్ ఇప్పుడు బీబీ జోడి ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఈ షోకి రాకపోవచ్చు. ఈ షోలో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఉన్నాయి. సో మధ్యలో వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు అమర్, తేజు వాళ్ళు. ఈ షోలో ఎటువంటి ఓటింగ్ ప్రకారం ఎలిమినేషన్ అట్లా ఏమి ఉండవు. టోటల్ జడ్జెస్ చేతిలోనే ఉంటుంది. వాళ్ళు సింగిల్గా ఎలిమినేట్ చేయొచ్చు, డబుల్గా ఎలిమినేట్ చేయొచ్చు. ఎలిమినేట్ అయిన వాళ్ళు కపుల్గా ఎట్లయితే ఎంటర్ అయ్యారో కపుల్గానే ఎలిమినేట్ అయిపోతారు. ఈ షో మీద మీ అభిప్రాయం ఏంటి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.